దేవుని కోపం బయలుపరచబడినప్పుడు ఒకటి వాడి హృదయంలో ఉన్న దురాశల చొప్పున నడుచుకోవటానికి దేవుడే వాడిని వదిలేశాడు రెండోది కాపుడు అతనికి ఏమొచ్చింది తుచ్చమైన అభిలాష దేవుని కొరకు బ్రతకాలని అభిలాష లేదు ప్రార్థించాలన్న అభిలాష లేదు పాపాన్ని జయించాలని అభిలాష లేదు దేవునితో పోరాడాలన్న విషయ అభిలాష లేదు దేవుని కొరకు పనిచేయాలన్న కోరిక లేదు బలిపేట దగ్గర ప్రార్థించాలన్న అభిషేకం లేదు ఏంటంటే వస్తని ఏంటంటే వద్దని దేవుడు కూడా వదిలేశాడు ఇక వాళ్ళకి తుచ్చమైన కోరికలు వస్తుంటే ఆ చూసి కూడా ఇక మొదలెట్టారు ఇక ఒరే ఈ మనిషే పశువురా ఈడే మనిషిరా వద్ద ఇక్కడ కూర్చుంటున్నాడు ఈ ఎక్కడికి రా ఈడెక్కడోడు రా ఏంటి ఎక్కడ కూర్చుంటున్నాడు ఏంటి ఎక్కడికి వచ్చి తాగుతున్నాడు ఏంటి ఎల్లింట్లో వాళ్ళు పని ఏంటి జనుల్లో అవమానం కలుగుతుంది ఎక్కడికి వచ్చి ఏంటి ఇక్కడే పని ఏంటి తనకి ఏదో జరిగిపోతుంది దేవుడు వదిలేసాడు తూచ్ఛమైన అభిలాషలు కలుగుతున్నాయి నీ కాళ్ళు నీ ఇంట నిలబట్టలేదు నీ మనసుని మాటింట్లేదు ఇరవై నాలుగు గంటలు దేవుళ్ళు అడిగిన అన్ని జీవితంలో సెల్ ఫోన్ మాత్రం ఒక్క క్షణం కూడా అది నిన్ను విడిచిపెట్టు ఉండటం లేదు ఎంతగా దానికి దాసుడు అయిపోయావు దాసుడు అలవైపోయావు అంటే ఒక్క సెకండ్ కూడా అది నిడిచిపెట్టు ఉండలే పోతుంది సెల్ ఫోన్ దేవుడు కూడా వదిలేసాడు అండి ఉచమైన అభిలాషలు వస్తాయి నీలో రీళ్ళు చూడాలని అభి అభిలాష షార్ట్ వీడియో చూడాలన్న అభిలాష కామెంట్ చూడాలన్నా అభిలాష ఏదో ఏదో అభిలాష అసలు దైవ సంబంధమైనవి ఏమీ లేవు అవును బాబు ఏంటి జీవితం పెట్టి తగలాడుతుంది నీ పిల్లలు ఎందుకు అర్థం అర్థమేంటి పొరలోకము నుండి దేవుని కోపం బయలుపరచబడింది అందుకే ఈ తుచ్చమైన అభిలాషలు ఒక మనిషిలో తుచ్చమైన అభిలాషలు వస్తున్నాయంటే అర్థం ఏంటి దేవుని కోపం అతని మీద బయలుపరచబడింది అని అర్థం నీలో ఒక తుచ్చమైన కోరికలు వస్తున్నప్పుడు అమ్మో దేవుడు నన్ను వదిలేశాడా అన్న భయం రావాలి నీ హృదయంలో ఉన్న దురాశను అనుసరించి నువ్వు నడుచుకుంటున్నప్పుడు అమ్మో దేవుడు నన్ను వదిలేశాడేమో అందుకే నా హృదయంలో ఉన్న దురాశలు అనుసరించి నడుచుకుంటున్నా భయం రావాలి ఇక్కడ దేవుని కోపం బయటపరచబడినప్పుడు నెంబర్ వన్ వారి హృదయాల్లో ఉన్న దురాశను అనుసరించి నడుచుకోవటానికి వదిలేశాడు రెండు ఎగతుమైన కోరికలు వాళ్ళు పుట్టుకొచ్చే మూడు అది రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చిన మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ నల్లకపోయారు కదా చోటియ నల్లకపోయారు కనుక చేయరాని కార్యములు చేయుటకు ఎగి ల్యాండ్ చేస్తున్నారంటే అండి చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకున్న దేవుడు చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాడు వీళ్ళు చేయరాని కార్యాలు చేస్తున్నారంట ఏ కార్యాలండి మాట్లాడండి ఒకడు మీద దేవుని కోపం మండి తిట్టకుండా నిన్ను వదిలేసినప్పుడు ఇక ఏం చేస్తావు చేయరాని కార్యాలు చేస్తావు నీ బిడ్డలను వదిలేసినప్పుడు దేవుని పిల్లి ఏం చేస్తారు చేయరాని కార్యాలు చేస్తారు ఎనిమిది సిబ్బులు అనుకోవద్దు పెనలతో రాసుకోవద్దు గుండెల్లో రాసుకోండి ఈ రోమాపత్రిక మొదటి అధ్యయమంతా కూడా దేవుని కోపం యొక్క పర్యవసానం ఎలా ఉంటుందో రాశాడు కాళ్ళు చేతులు వనకాలండి గుండెల్లో దడ పుట్టాలండి వెండులో బోయం పుట్టాలండి చేయరాని కార్యాలు చేస్తున్నాయంట ఇక దేవుని కోపం బయలుపరచబడింది కారణం ఏంటి చెప్పి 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 దేవుడు వదిలేశాడు ఇక ఆడమే కోపం మండింది వాళ్ళలో ఉన్న పాపాన్ని బట్టి దేవుడు అసంగించుకున్నాడు కోపం వండింది ఇకప్పుడు ఎప్పుడైతే దేవుని కోపం మండిందో ఒకటి హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నడుచుకోవడం ప్రారంభం చేశారు రెండు తుచ్ఛమైన మనుషులకు రాని కోరికలు వాళ్ళకు వచ్చాయి రెండు మూడు భ్రష్ట మనసుకు దేవుడు వారిని అప్పగించాడు ఏ మనసు అంటండి మాట్లాడరు ఏంటండి భ్రష్ట మనస్సు అనే దానికి మూలమాషలో వాడిన పదం ఏంటంటే పశువు మనస్తత్వం వచ్చేసిందంట ఏ మనస్తత్వం పశువు మనస్తత్వం వచ్చేసిందంట అంటే ఎప్పుడైతే దేవునికి మితమే మన్నిందో పశువులాగా ప్రవర్తించడం మొదలెట్టాడు కొరుగుతున్నాడు రొక్కుతున్నాడు కొడుతున్నాడు తిడుతున్నాడు ఇల్లంతా ఆగడం చేస్తున్నాడు వస్తువులు పడగొడుతున్నాడు ఏంటేటో జరిగిపోతుంది పిల్లలారా భ్రష్ట మనసు వచ్చేసింది తత్ఫలితం ఏం జరిగిందో తెలుసునా దేవుని కోపం ఒక మనిషి మీద మండింది ఒక వ్యక్తి మీద మండింది ఒక కుటుంబం మీద మండింది ఒక గ్రామం మీద మండింది ఒక గ్రామం మీద మండింది ఒక గ్రామం మీద మండింది ఒక గ్రామం మీద మండింది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు తన కృపను అక్కడ వెల్లడిపరిచాడు వారు వినలేదు కోపం మండింది ఇకప్పుడు దేవుడు ఏం చేశాడు వారి హృదయములో ఉన్న దురాశలను అనుసరించి నడుచుకోవటానికి వారిని వదిలేశాడు ఎవుడి హృదయంలో ఉన్న దురాశలు చొప్పున నడవటం ప్రారంభం చేశాడు రెండు దుచ్చమైన అభిలాషలకు అప్పచెప్పాడు ఇక పశువులకన్నా దారుణమైన కోరికలు వస్తున్నాయి ఎందుకని దేవుని కోపం ఆలమే మండింది కాబట్టి వదిలేశాడు ఇక అరే నీ ఇష్టం రని ఇక పశువుల కన్నా దారుణమైన కోరికలు వచ్చినాయి ఇక మూడు భ్రష్ట మనసు వచ్చేసింది ఇక చెయ్యరాని కార్యాలు చేస్తున్నారు చేయరాని కార్యాలు చేస్తున్నారు ఆ గ్రామంలో చేయరాని కార్యాలు ఎందుకు చేస్తున్నారు దేవుడు వాడు తొలిస్తేనే కదా వారి హృదయాలను అనుసరించి ఎందుకు నడుచుకుంటున్నారు హృదయ అనుసరించి ఒక మనిషి దేవుని కోపం మండినప్పుడే వారి హృదయంలో దురాసనుసరించి నడుచుకుంటాడు ఇలా దిగజారిపోయారు ఫలితం ఏం జరిగిందో తెలుసునా మీరింటికి వెళ్ళిన తర్వాత చదవండి ఈ పత్రిక మొదటి అధ్యాయం దేవుడు కోపం ఎప్పుడైతే మండిందో వారిని వదిలేశాడు వదిలేగాని వారి హృదయములలో ఉన్న దురాసన అనుసరించి నడిచారు తుచ్ఛమైన కోరికలతో రెచ్చిపోయారు మూడు భ్రష్ట మనసుకు అప్పచెప్తే చేయరాని కార్యాలు చేశారు తత్ఫలితం ఈ రోమాపత్రిక మొదట దేహంలో పంతొమ్మిది రకాల పాపాలు ఎన్ని చెప్పాలి చెప్పాలి పంతొమ్మిది రకాల పాపాలు వాళ్ళ హృదయాల్లోకి వచ్చేసాయి ఎన్ని పంతొమ్మిది ఆ పొందొమ్మిది ఏంటంటే వివరించి చెప్పటం కుదరదు కానీ చదివి వినిపిస్తాను చూడండి రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చి నుండి మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటి నల్లకపోయారు గనుక చేయరాని కార్యములు చేయటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించను సమస్తమైన ఒకటి దుర్నీతి చేత దుష్ట రెండు లోపము చేత ఈ చేతరం చేత నరహ కలహం కబటం వైరం కొండగాండ్రు అపవాదకులు దేవదేశకులు హింసకులు అహంకారులు పెంకములాడు వారు చెడ్డ కల్పించేవారు తల్లిదండ్రులకు అవిధేయులు అవివేకులు మాట తప్పువారు అనురాగ రైతులు నిర్దయులు పంతొమ్మిది రకాల పాపాలు వచ్చేసి కూర్చున్నాయి తల్లిదండ్రులు మాటింట్లా వీడికి దయ లేదు ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు ఎందుకు అభిదేయులైపోతున్నారు దేవుడు వారిని వదిలేశాడు దేవుని కోపం వారి మీద మండింది దేవుడు వారిని వదిలేసినప్పుడు వారు తల్లిదండ్రులకు అభిదయాలు అయిపోయారు నిర్ధయులైపోయారు అహంకారులు అయిపోయారు దేవుణ్ణి సైతము ద్వేషించే వాళ్ళు అయిపోయారు ఇలాంటి పాపాలు పంతొమ్మిది రకాల పాపాలు వారు హృదయాలకు వచ్చేస్తున్నాయి అంటే అర్థం ఏంటి లోకంలో ఉన్న పాపాలను వచ్చి కూర్చున్నాయి ఎక్కడ దేవుడు కోపపడిన వ్యక్తి మీద దేవుడు ఒక వ్యక్తి మీద కోపపడి వదిలేస్తే ఈ పంతొమ్మిది రకాల పాపాలన్నీ అతనిలోకి వచ్చేసింది ఒక గ్రామాన్ని దేవుడు కోపగించుకొని వదిలేస్తే ఇక అక్కడ లేని పాపం అంటే ఏమీ లేదు ఒక సమాజాన్ని దేవుడు కోపగించుకొని వదిలేస్తే అక్కడ లేని పాపం అంటే ఏది లేదో అన్నీ వచ్చి కూర్చున్నాయి అంటే ఒక నిమిషం ఆలోచించండి అది ఎంత భయంకరమైన స్థితితో